అందరికీ ఇప్పుడైతే మేము కట్టెల పొయ్యి మీద egg biryani అయితే చేస్తున్నాము. సో మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ పొయ్యి అంటించడానికి అయితే ఘోరంగా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఒక 2 గ్లాసుల బియ్యం అయితే తీసుకొని కడిగి ముందే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టినాను ఫ్రెండ్స్. తర్వాత ఇప్పుడు దీన్ని అయితే నేను పొయ్యి మీద పెట్టాను, చూపిస్తాను చూడండి. ఇంకో దీంట్లో వాటర్ పోసి అయితే పెట్టిన. ఏమేమి వేసుకోవాలో అయితే చూపిస్తాను. గరం మసాలాస్ అండ్ ఒక 2 బగారాకులు అండ్ కొంచెం కొత్తిమీర, పుదీనా, సాల్ట్ అండ్ కొంచెం ఆయిల్ వేసి అయితే ఒకసారి కలిపేసుకోవాలి. ఇట్లా కలిపి అయితే మూత పెట్టేసి ఉడికించుదాం. నేను ఆల్రెడీ ఎగ్స్ అయితే బాయిల్ చేసుకొని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇటు టైం అయితే ఇప్పుడు కట్టెల పొయ్యి మీద కుక్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే ఒక 2 మంత్స్ బ్యాక్ తెచ్చుకున్నా మట్టి గిన్నె. అయితే అప్పటి నుండి అయితే నేను చేయలేదు, ఈ రోజు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎట్లా వస్తుందో egg biryani గ్యాస్ మీద చేస్తే అయితే చాలా టేస్టీగా వస్తుంది. కట్టెల పొయ్యి మీద వండాలి అని అయితే చాలా డేస్ నుండి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే కుదిరింది. కట్టెల పొయ్యి మీద అది మట్టి గిన్నెలో ఫ్రెండ్స్, టేస్ట్ ఎట్లా ఉంటుందో చూడాలి. ఇప్పుడే దీనికైతే వేడి పడుతుంది ఫ్రెండ్స్. బాస్మతి రైస్ కాబట్టి వీటిని ఎక్కువసేపు అయితే కలపకూడదు, నార్మల్గానే ఉంచేయాలి. ఈ మంట పెట్టడమే పెద్ద టాస్క్ ఫ్రెండ్స్. ఇంకో ఇప్పుడు ఉడుకుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఉడుకుతున్నప్పుడు కొంచెం సాల్ట్ సరిపోయిందా అని అయితే చూసుకుందాం. అలవాటు ఇట్లా ఫ్రెండ్స్ నాకు చుట్టూ తిప్పి పడేయడం. కొంచెం సాల్ట్ పడుతుంది.
చూసిందా ఫ్రెండ్స్, ఇంకా ఇట్లా అంటేనైతే విరుగుతుంది. చాలా మంది 70% అని చెప్తారు, కానీ రైస్ కుక్ అవ్వడం 50% అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో నుండి రైస్ అయితే తీసుకొని దీంట్లో పెట్టుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత మళ్ళీ ప్యాన్ అయితే దీనిపైన పెట్టిన, దీంట్లో ఆయిల్ వేసి ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుందాం. ఫ్రైడ్ ఆనియన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్.
మంచిగా పడతాను
ఆయిల్ హీట్ అవ్వాలి. పొగ అయితే ఘోరంగా వస్తుంది.
గిజ్జుడు ఇట్లాను పిన్ని వెనక హాయ్ ఫ్రెండ్స్ అను.
వీడియో ఆన్ చేసినావా?
ఏ హాయ్ ఫ్రెండ్స్ అని అంటే
ఏమైతుంది మిన్ను?
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము
egg biryani,
egg rice
పొగ బిర్యానీ చేసుకుంటాను ఫ్రెండ్స్.
మాకైతే పొగ బాగా వస్తుంది, కళ్ళు మండుతున్నాయి.
మరీ ఎవరు చేస్తాను అక్క, మరీ ఎవరు చేస్తాను?
చూడండి నా కళ్ళకి అనిగా.
వీడియో తీయమంటే ఓవర్ మస్తు.
జాతర గురించి చెప్పురా మిన్ను.
జాతర మస్తుందని
హాయ్ ఫ్రెండ్స్, మా జాతరకు వచ్చారా? జాతర సూపర్ అంటే సూపర్ జరుగుతుంది.
కొత్తకొండ
కొత్తకొండ వీరభద్ర స్వామి దగ్గరికి వస్తే మీ కోరికలన్నీ తీరిపోతాయి. 1 ఇయర్ లోపలనే.
రాకపోతే
రాకపోతే మీకు చెడు చేస్తాడు.
అట్లా అనద్దు, చెడు చేస్తాడు అనద్దు, కానీ మంచి జరుగుతుంది అనాలే.
కాబట్టి మీరు మా కొత్తకొండకు రావాలని కోరుతున్నాం.
ఇగో చూపెట్టురా.
జాతర అయితే ఎక్సలెంట్ ఉందని
ఆవులు అన్నీ వచ్చాయి ఫ్రెండ్స్.
ఇవైతే ఫ్రై అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవి తీస్తున్నాం, తీసేస్తున్నాం.
అవైతే ఫ్రై అయినాయి ఫ్రెండ్స్.
వీడియోలో కనబడిపో చెప్తాను, నేను కనబడితే ఇట్రా.
ఏమేస్తాను, మా పిన్ని ఏమేస్తుందో చూద్దాం.
నువ్వు కనబడతావు.
ఇప్పుడు మేము పొగ egg biryani చేసుకోబోతున్నాం.
పోతున్నాం,
ఇక్కడ మేము మేఘాల తేలినట్టు పొగ అలా తేలుతున్నాం. ఎవరన్నా కళ్ళు మూసి కళ్ళు తెరిచి చేస్తారు, కానీ ఇక్కడ మేము కళ్ళు మూసుకొని మాట్లాడుకుంటా కర్రీ చేస్తున్నాం.
మూసి కాకుంటాం.
ఎందుకంటే మేము కట్టెల మీద చేసుడేమో కానీ మా కళ్ళు అన్ని మండుతుంది.
పొగకి బతకమిగా.
కొంచెం సాల్ట్, పసుపు, సాల్ట్.
కొంచెం పసుపు వేయండి.
తర్వాత ఎగ్స్ వేసుకోండి. ఎగ్స్ మీరు బాల్ చేసిన ఎగ్స్ వేసుకోండి.
బాయిల్డ్ కదా, బాయిల్డ్.
వైల్డ్ కాదమ్మా, బాయిల్డ్.
వైల్డ్ వైల్డ్ అంటే వైల్డ్ ఏం వైల్డ్? చికెన్ వైల్డా? ఎగ్స్ అయితే ఫ్రై చేసుకోండి.
ఇవి కొంచెం ఆయిల్లో పసుపు వేసి ఎగ్స్ అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కారం కూడా వేసుకుందాం,
కొన్ని కళ్ళు మండి ఆ చేతితో ఎత్తాను.
కొంచెం వేసుకోండి, బాగా వేసుకోకండి. కళ్ళలో పెట్టుకుంటే కళ్ళు మంటాయి.
కొంచెం సాల్ట్,
హాయ్ ఫ్రెండ్స్, మీకు అయితే ఒక జోక్ చెప్తాను. ఒక ఆమె ముగ్గేస్తుందంట, రెడ్ కలర్ పాప కలర్ వేస్తుందంట ఫ్రెండ్స్. అయితే వాళ్ళ ఇంటికి పోయి రెడ్ కలర్ తెమ్మందంట. వేసే టైం వాళ్ళ మమ్మ అంట ముగ్గు అంత కలర్ అంత అయిపోయింది అని చెప్పిందట. కలర్ లేకపోతే కారం పొడి వేసిందట. ఇట్లా వేస్తే అది గాలికి ఫ్రెండ్స్, గాలికంట ఆమె
మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఆయిల్ హీట్ అయిన తర్వాతనైతే అందులో మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని వాటిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఆయిల్లో ఎంత ఫ్రై అయితే మనకి బిర్యానీ కూడా అంత టేస్ట్ ఉంటుందన్నమాట.
ఎగ్స్ ఫ్రై చేస్తున్నాం. ఆయిల్ పోసుకొని ఆనియన్స్ వేస్తున్నాం.
ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే ఇందులో నుండి వాటర్ అనేది స్ప్రెడ్ అవుతుంది. సో అయితే మాడిపోకుండా ఉంటుంది కర్రీ. ఉల్లిపాయలు అయితే ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. పసుపు వేసుకొని అయితే ఒకసారి కలుపుకుందాం. ఒక 2 స్పూన్ల కారం, లేదు గరం మసాలా ఒక స్పూను, తర్వాత పుదీనా కొత్తిమీర, కొంచెం ధనియా పౌడర్ ఇలా వేసి అయితే కలుపుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని అయితే పెరుగు వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఒక 2 మినిట్స్ వరకు అయితే ఫ్రై అవనిద్దాం దీన్ని. 1 to 2 minutes వరకు అయితే ఫ్రై అవ్వాలి ఇది. ఇందాక ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఎగ్స్ అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకొని కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. తర్వాత అయితే ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా రైస్, ఇందులో వేసుకోవాలి. ఇంకా మంట అయితే తీసేస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, పైనుండి కొంచెం నెయ్యి, కొంచెం బిర్యానీ మసాలా,
ఇది రివర్స్ పెట్టి
అలాగే పుదీనా అండ్ కొత్తిమీరతో కూడా గార్నిష్ చేసుకోవాలి.
కొంచెం అయితే ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకోవాలి.
కలర్ ఆఫ్ చేసుకుని
ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత దీన్ని అయితే కట్టెలు తీసేసి అయితే మన గ్యాస్ సిమ్లో పెడతాం కదా, అట్లనే కట్టెలు తీసేసి అయితే నిప్పుల పైన ఉంచాలి. మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టేసి జరుగు ఒక 10 మినిట్స్ తర్వాత అయితే
కొంచెం ఫ్యాన్ గాలి పోతాడా కనబడకూడదు.
దింపేద్దాం. ఇంకా ఫైనల్గా అయితే ఒక 5 మినిట్స్ ఈ పొయ్యి మీద వండుడేమో కానీ వంటకంటే ఎక్కువ పొగే అవుతుంది గాయస్. ఇక నా చుట్టూ వీళ్ళు అంతున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బిర్యానీ నాకును మా మిన్నుకే, ఎవ్వరికి పెట్టడం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే వేడి వేడి egg biryani రెడీ అయిపోయింది, చూసేద్దాం.
రెడీ అయిపోయింది.
చూసిల్లా egg biryani రెడీ.
మీరు ట్రై చేయండి, బాగుంటుంది. అంటే వాళ్ళని ట్రై చేయమంటే నా పిన్ని కొందరు చూసి చూడనట్టుంటారు కదా. చెంటేపల్లి.
మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. అది నాకు, ఇది మిన్నుకి. ఆగు చెప్తా,
ఇగో చూడండి ఎలా ఉందో. మా పిన్ని అక్క చెప్తారు.
ఇక్కడికి ఇక్కడికి రా. కనబడతానవా?
చూసారా ఫ్రెండ్స్, దీని మీద పొగలే ఫ్రెండ్స్.
ఇద్దరు.
ఇదైతే చాలా బాగుంది కానీ చాలా కాలుతుంది ఫ్రెండ్స్.
సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. మట్టి గిన్నెలో ప్లస్ పొయ్యి మీద కట్టెల పొయ్యి మీద అయ్యేసరికి సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్.
సూపర్ వచ్చింది.
చెప్పురా.
గ్యాస్ మీద కన్నా కట్టెల పొయ్యి మీదనే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి And comment.
Like, share, subscribe.
Bye bye చెప్పురా.
బాయ్. కింద ఉన్న గంటను కొట్టండి.
కొట్టండి.